పటాన్చెరువు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామం వికాస్ సెక్షన్ కాలనీలో మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, కొల్కూరి శంకర్ సేనారెడ్డి, మాజీ సర్పంచ్ బండి శంకర్, గ్రామ పెద్దలు గడ్డమీది ఆంజనేయులు, ముదిరాజ్ తదితరులు విచ్చేసి అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ రామేశ్వరం మండ గ్రామ ప్రజలకు మరియు వికర్ సెక్షన్ కాలనీ ప్రజలకు సమసుమాంజలి. ఈ రోజు మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి జన్మదిన సందర్భంగా తన సొంత నిధులతో మీ అందరి సమక్షంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయం. అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు మరియు కళాకారుల నృత్యాలు, పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. యువత అందరూ అంబేద్కర్ ఆశయాలను ఆదర్శంగా తీసుకుని నడవాలి. మన భారతదేశానికి అన్ని రకాలుగా రాజ్యాంగాన్ని రచించారు. యువత తప్పుదోవ పట్టకుండా మద్యానికి, గంజాయికి, డ్రగ్స్ కి అలవాటు పడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని, మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులు ఏమవుతారో ఒకసారి ఆలోచించండి. అందరం బాగుండాలి, అందరూ బాగా చదవాలి, క్రీడలలో కూడా మంచిగా నైపుణ్యం సంపాదించుకుని మీ తల్లిదండ్రులకు, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలి. మరియు వికాస్ సెక్షన్ కాలనీలోనే ఉన్న ప్రజలకు మన మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని అన్నారు.
ఈ సమాజము, ఈ ప్రపంచం ఉన్నంత కాలము ఈ ప్రపంచము బాబాసాహెబ్ గారి సాయి గారి బాబాసాహెబ్ గారిని ఎవరు మరవరు, గుర్తులేని వారు ఉండరు ప్రపంచవ్యాప్తంగా. ఎందుకు చెప్తున్నానంటే ఆయన సామాన్యమైన వ్యక్తి కాడు, మహాశక్తి. ఈరోజు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం అంతా కొనియాడుతూ ఉంటారు బాబాసాహెబ్ గారి గురించి. ఈరోజు తెలంగాణ రావడానికి కారణం బాబాసాహెబ్ గారి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాన్ని ముందు పెట్టుకుని ఈరోజు తెలంగాణ రావడానికి కారణమైందని చెప్పి మీ అందరికీ తెలంగాణ తెలియజేస్తాను సోదరులారా. ఈరోజు రిజర్వేషన్లు రాజ రాజకీయ పరంగా రిజర్వేషన్లే కాదు, స్కూల్ స్టూడెంట్స్ కానీ ప్రతి విషయంలో ఎక్కడికక్కడ రిజర్వేషన్లు పొందుపరిచి రాజ్యాంగాన్ని రాజ్యాంగానికి సృష్టికర్త అయినటువంటి ఒక బాబాసాహెబ్ గారి మూలాన్ని ఇదంతా మనం ఈ సమాజం ముందుకు పోతా ఉన్నది. కాబట్టి మీరందరూ చక్కగా బాబాసాహెబ్ గారి విగ్రహాలు పెట్టుకునే కాదు, చాలా మంది మహా మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటా ఉన్నాం. విగ్రహాలు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, మరి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆచరణను ఆచరణలో నడుస్తూ ఈ సమాజానికి ఉపయోగపడే రీతిలో మనం అందరము అడుగులో అడుగేసి ముందుకు నడవాలి. యువత కానీ మహిళలు కానీ ఎవరైనా సరే ఈ మహనీయుల విగ్రహాన్ని స్మరించుకుంటూ మనం ముందుకు పోతే మన ప్రాంతం కానీ మనం కానీ అభివృద్ధిలో ముందు వరుసలో ఉండడానికి అన్ని ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా. కాబట్టి ఈ కాలనీ విషయానికి వస్తే తొంభై ఐదు తొంభై ఆరులో రోడ్ వైడనింగ్ అవుతుంది పటాన్చెరులో, ఇక్కడ మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు. అప్పుడు పరిస్థితులను బట్టి రోడ్డు పక్కన ఉన్న వాళ్ళను, పటాన్చెరులో ఉన్న వాళ్ళను, ఎక్కడున్న వీకర్ ఇక్కడ గుడిసెలలో ఉన్న వాళ్ళందరినీ అప్పుడున్న పరిస్థితులను బట్టి నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంతిరెడ్డి ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ సంగారెడ్డి చౌరస్తా నుంచి లింగంపల్లి బీహెచ్ఈఎల్ చౌరస్తా దాకా ఉన్న చుట్టుపక్కల గుడిసెల వాళ్ళందరినీ, పటాన్చెరులో చాలా మంది ఉన్న వాళ్ళను వాళ్ళందరినీ ఇక్కడ ఇరవై ఎనిమిది ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్ చేయించి అప్పుడున్న కలెక్టర్ గారిని, ఆర్డీఓను, జాయింట్ కలెక్టర్ని పట్టుకొని అప్పుడున్న పరిస్థితులను బట్టి దాన్ని ఇక్కడ అలాట్మెంట్ చేయించి చక్కగా దీన్ని లేఅవుట్ చేయించడం జరిగింది.